నమస్తే, this is Sourya. Welcome to our channel. ఈ రోజు మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ daamu balaji గారు ఉన్నారు. వారితో మాట్లాడుతాం. నమస్తే సార్.
నమస్తే.
సార్, తిరుమల తిరుపతి దేవస్థానం కల్తీ నెయ్యికి సంబంధించి సిట్టు విచారణలోని విస్తుపోయే నిజాలు వెలుగులోకి వచ్చినాయి అని అంటూ ఉన్నారు. సో ఏంటి సార్, అంటే అసలు ఎవరెవరు ఇన్వాల్వ్ అయి ఉన్నారు, ఎక్కడి నుంచి అది వచ్చింది?
యా, మనకు కల్తీ నెయ్యికి సంబంధించి 2024 సెప్టెంబర్లో చంద్రబాబు దీన్ని ఓపెన్ చేశాడు. అప్పుడు జంతు కొయ్యి, నెయ్యి, దాన్ని ఏమంటారు, కొవ్వు, ముఖ్యంగా బీఫ్ కొవ్వు కలిసిందనేది ఆయన చెప్పాడు.
కొవ్వు,
దాంతో అది దేశవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా సంచలనమైంది. దాని తర్వాత పవన్ కళ్యాణ్ 11 రోజులు ప్రాయశ్చిత్త దీక్ష కూడా చేశాడు. దాని తర్వాత సుప్రీంకోర్టుకి వెళ్ళింది. సుప్రీంకోర్టు దేవుణ్ణి రాజకీయాలకు లాగద్దని చెప్పారు. సిట్ సుప్రీంకోర్టు వేసింది. అందులో సిబిఐ నుంచి, తర్వాత ఫుడ్ అథారిటీ డిపార్ట్మెంట్ నుంచి ఒకరు ఎక్స్పర్టు, తర్వాత ఆంధ్రప్రదేశ్ నుంచి పోలీసు నుంచి ఇద్దరు, అలాగే మొత్తం 5 మందితో సిట్టు ఫామ్ అయింది. సిట్టు ఫస్ట్ 2025 మేలో ఫస్ట్ ఛార్జ్ షీట్ వేసింది. అప్పటి నుంచి 14 నెలలు పట్టింది. ఇప్పటికీ 12 రాష్ట్రాలలో సిట్టు విచారణ జరిపింది. దాదాపు 36 మంది మీద ఛార్జ్షీటు నమోదైంది. మొదట్లో తక్కువ ఉన్నారు. దాని తర్వాత 12, మొదట్లో 24 మంది ఉంటే దాని తర్వాత 12 మందిని యాడ్ చేసింది. ఇప్పుడు ఫైనల్ ఛార్జ్షీటు నెల్లూరు ఏసీబీ కోర్టులో నిన్న సిట్టు ఇచ్చింది. దాదాపు 600 పేజీల ఛార్జ్షీట్ ఇది. ఈ ఛార్జ్షీటు మొత్తం మనం మాట్లాడుకోలేం కాబట్టి బ్రీఫ్గా నేను అసలు విషయాలు ఏంటి, సిట్ ఏం చెప్పింది అనేది చెప్తాను.
ఓకే.
సిట్ ఏం చెప్పిందంటే కల్తీ జరిగింది వాస్తవమే, కాకపోతే అది చంద్రబాబు చెప్పినట్టు లేకపోతే తెలుగుదేశం వాళ్ళు ఆరోపించినట్టు జంతువుల నెయ్యి కొవ్వు కాదు. ఇదేంటంటే క్లియర్గా అసలు నెయ్యే లేదు దాంట్లో అనేది సిట్టు చెప్తుంది. నెయ్యి కాని దాన్ని నెయ్యిలాగా చూపించి చేశారని.
ఓకే.
అంటే నెయ్యి కాందంటే ఏంటి, palm oil, palm kernel oil, ఈ రెండింటిని నెయ్యిలాగా వాడేశారు. అందులో నెయ్యి ఫీల్ కోసం, అంటే సువాసన రావడం కోసం బీటా కెరోటిన్ అనే ఒక కెమికల్ని యూజ్ చేస్తారు. అది పామ్ ఆయిల్లో, పామ్ కెర్నల్ ఆయిల్ యూజ్ చేయడం వల్ల నెయ్యి వాసన వస్తుంది మనకి.
ఓకే.
లడ్డు తిన్నప్పుడు నెయ్యి వాసన వస్తుంది, నేతి లడ్డు అని అనుకుంటాం. కానీ క్లియర్గా అసలు నెయ్యే లేదు దాంట్లో, కంప్లీట్ అసలు పాలే లేదు. పాలకు సంబంధించిన పాలే లేనప్పుడు ఇంక నెయ్యి కూడా ఉండదు కదా. పామ్ ఆయిల్ని, పామ్ కెర్నల్ ఆయిల్ని వాడేశారని చెప్తుంది. ఇది కూడా ఏ స్థాయిలో వాడారంటే 60 లక్షల కిలోల కల్తీ నెయ్యి తయారైందని చెప్తున్నారు. అంటే దాదాపు 20 కోట్ల వెయ్యి, 20 కోట్లు అనుకుందాం, 20 కోట్ల లడ్డూల్ని తయారు చేశారు ఈ 60 లక్షల కిలోల ఫేక్ నెయ్యితో.
దారుణం అసలు. 20 కోట్ల మంది తిన్నట్టే దాన్ని.
20 కోట్లు అంటే 20 కోట్ల మంది అయితే తినుంటారు కదా, ఇంకా ఎక్కువ మంది కూడా తినచ్చు, అంటే ప్రసాదం లాగా చాలా మందికి పెడతారు కాబట్టి.
అంతే. పంచుతారు.
ఏదేమైనా ఇది కోట్లాది మంది హిందువుల మనోభావాలతో ఆడుకున్నట్టుగా మనకి అర్థమవుతుంది. బట్ ఇదంతా కూడా ఆరోపణే, దీన్ని ప్రూవ్ అయితే కానీ మనం నిర్దిష్టంగా మాట్లాడలేం. బట్ సిట్టు విచారణలో అయితే సిట్టు చెప్పింది అయితే మాత్రం ఇది. దీనికి సంబంధించి 235 కోట్ల కుంభకోణం జరిగింది అనేది సిట్టు చెప్తుంది. ఇది ఎప్పుడు జరిగింది? 2019 నుంచి 24 మధ్య వైసీపీ పరిపాలనలో వైవి సుబ్బారెడ్డి టీటీడీ బోర్డు చైర్మన్గా ఉన్నప్పుడు జరిగింది. ఇందులో TTD board chairman YV Subbareddy, అతని పిఏ చిన్న అప్పన్న, తర్వాత టీటీడీ ఎంప్లాయీస్, తర్వాత అధికారులు, డైరీ సంస్థలు, మొత్తం వీళ్ళందరూ కూడా కుమ్మక్కయ్యారు. కుమ్మక్కైతేనే జరిగింది, ఏదో ఒకరు చేసే పని కాదు ఇది, అనేక మంది.
అవును.
ఎందుకంటే డైరీ ఈ మామూలుగా అయితే ఈ కొనుగోలు కమిటీ కూడా ఒకటి ఉంటుంది. ఆ కొనుగోలు కమిటీలో ప్రస్తుత మంత్రిగా ఉన్న కొలుసు పార్థసారథి ఉన్నాడు, అలాగే కోవూరి ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంత్ ఉన్నారు. సో వీళ్ళందరినీ కూడా సిట్టు విచారించింది. విచారించిన తర్వాత సమగ్ర విచారణ, నేను ఇందాక చెప్పినట్టు 11 నెలల పాటు దీని మీద విచారణ జరిపిన తర్వాత ఇప్పుడు 600 పేజీల ఛార్జ్షీట్ని ఏసీబీ కోర్టుకి సమర్పించింది. ఇక్కడ నుంచి ఏమవుతుందనేది చూడాలి. ఇది ఎందుకంటే సుప్రీంకోర్టే నియమించింది కాబట్టి ఫైనల్గా సుప్రీంకోర్టుకి సబ్మిట్ చేయాల్సిన అవసరం కూడా ఉంది. సో ఇది ఎలా జరిగింది అంటే వీళ్ళు ముఖ్యంగా చిన్నప్పన్న దగ్గర స్టార్ట్ చేసినట్టుగా తెలుస్తుంది ఎంక్వైరీ. చిన్నప్పన్న అకౌంట్స్లో 4,69 లక్షలు 2019 నుంచి 2024 వచ్చి చేరాయి. అందులో 4,69 లక్షల్లో 4,64 లక్షలు ఇమీడియట్గా మళ్ళీ వివిధ అకౌంట్స్కి వెళ్ళాయి. అంటే ఇది డబ్బులు కూడా ఏంటంటే మామూలుగా ఇప్పుడు నెయ్యి సప్లై చేసిన dairies AR dairy Dindigul Tamil Nadu, Vaishnavi dairy, Bholebaba dairy, Malganga dairy, ఈ 4 డైరీస్ నుంచి వచ్చింది. ఈ 4 డైరీస్కి ఒక కేజీకి 25 రూపాయల చొప్పున లంచాలు వచ్చాయి. ఈ లంచాల డబ్బుని హవాలా మార్గాల్లో, అంటే త్రూ బ్యాంకులు కాకుండా హవాలా మార్గాల్లో వీళ్ళకి చేరింది. సో ఇక్కడ ఈడీ కూడా ఎంటర్ అయ్యే అవకాశం ఉంది నెక్స్ట్ పేజీలో ఇదంతా ప్రూవ్ అయితే. ఎందుకంటే ఈడీ పిఎంఎల్ఏ చట్టం, prevention of money laundering act కాబట్టి డర్టీ మనీని వైట్ మనీగా మార్చే ప్రాసెస్ ఎక్కడున్నా కూడా ఈడీ రంగంలోకి దిగుతుంది. సో ఈ చిన్నప్పన్న దగ్గర నుంచి పట్టుకొని వీళ్ళు చేశారు. ఈ దీనికి వైష్ణవి డైరీకి సంబంధించిన ఉత్తరాఖండ్లో కల్తీ జరిగిందని చెప్తున్నారు. ఇదంతా కూడా పొమెల్ జైన్ అండ్ విపిన్ జైన్ అని ఇద్దరిని అరెస్ట్ చేశారు. వీళ్ళు ఢిల్లీ, హర్యానా, రాజస్థాన్ నుంచి ఈ రసాయనిక పదార్థాలు తెప్పించి వీటిని కల్తీలో యూజ్ చేశారనేది చెప్తున్నారు. దీనికి సంబంధించి ఆల్రెడీ భూమన కరుణాకర్ రెడ్డి ఆయన కూడా ఇంతకుముందు అక్కడ పనిచేస్తాడు కాబట్టి చైర్మన్గా, అట్లాగే ఈఓ ధర్మారెడ్డి ఎక్స్అఫిషియో మెంబర్గా ఉన్న టీటీడీ బోర్డులో చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, వీళ్ళందరినీ కూడా తరవుగా సిట్టు విచారించింది. సో ఈ విచారణలో క్లియర్గా చెప్పింది ఏంటంటే ఈ మొత్తం ఇది కల్తీనే అనేది తేల్చింది. సో 36 మంది అక్యూజ్డ్ దీంట్లో ఉన్నారు. దీని మీద ఆల్రెడీ తెలుగుదేశం మీడియా ఆబ్వియస్గా ఇది చేస్తుంది. ఈనాడు కూడా పాలేలేని పాపాల నెయ్యి అనే టైటిల్తో పెద్ద ఎత్తున రాసింది. బట్ ఇప్పుడు ఇది కోర్టులో తేలాల్సి ఉంది.
ఓకే.
ఎందుకంటే ఇది ఫస్ట్ ఈ ఆరోపణ వచ్చినప్పుడు వైవి సుబ్బారెడ్డి సుప్రీంకోర్టులో పిటిషన్ వేశాడు. ఇప్పుడు అది వైవి సుబ్బారెడ్డికే చుట్టుకుంది.
తిరిగి చుట్టుకుంది.
సో అది కూడా సిట్ సిబిఐ ఆధ్వర్యంలో. ఒకవేళ చంద్రబాబు వేసిన సిట్ అనుకుంటే ఇది చంద్రబాబు మ్యానిపులేషన్ అని చెప్పొచ్చు.
అవును.
కానీ సిబిఐ కూడా ఉంది దీంట్లో, ఫుడ్ అథారిటీకి సంబంధించిన టెక్నీషియన్ ఉన్నారు. సో వీళ్ళందరూ క్లియర్గా తేల్చిందైతే ఇది. వీళ్ళ వాంగ్మూలాలు ఇవన్నీ కూడా కలెక్ట్ చేశారు. సో ఆధారాలు కూడా క్షుణ్ణంగా పరిశీలించి ఆధారాలను కూడా కోర్టుకి సబ్మిట్ చేశారు. సో ఇప్పుడు కోర్టులో ఇది తేలాల్సి ఉంది. దీనికి సంబంధించి ఇప్పుడు వైవి సుబ్బారెడ్డిని వీళ్ళందరినీ కూడా అరెస్ట్ చేస్తారా లేదా అనేది ఇంకా మనం వెయిట్ చేసి చూడాలి. ఏదేమైనా ఇది ప్రపంచవ్యాప్తంగా సంచలనమైన వార్త అని చెప్పొచ్చు. ఎందుకంటే ఇది తిరుమలకి ఇండియన్సే కాకుండా ప్రపంచవ్యాప్తంగా ఉండే హిందువులందరూ కూడా వస్తారు.
అవును.
సో అటువంటి అంటే లడ్డు అంటేనే తిరుమల లడ్డుకి వెరీ, ఎందుకంటే మాది తిరుపతి కాబట్టి మాకు తెలుసు.
ఇంపార్టెన్స్ ఉంటుంది. అవును.
సో లడ్లు అక్కడ ప్రతి ఒక్కరు అడుగుతుంటారు తిరుపతికి వెళ్ళినప్పుడు ఒక లడ్డు తీసుకురమ్మని.
అవును.
సో అంటూ అటువంటి పవిత్రంగా భావిస్తారు. ఓన్లీ టేస్టే కాకుండా టేస్ట్లో కూడా ఒక యూనిక్ ఇది ఉంటుంది.
అవును.
అటువంటి ఒక యూనిక్ దాన్ని ఎవరు కూడా కాపీ కొట్టలేకపోయారు ఇప్పటి వరకు సిమిలర్గా.
అవును. అవును.
సో అటువంటిది కంప్లీట్గా 5 ఏళ్ల పాటు మనం తినింది, అందరూ తినుంటాము, నేను కూడా తిన్నాను.
ఒక కెమికల్ తిన్నాం అందరం.
సో ఒక పామ్ ఆయిల్తో దీంతో తిన్నాము అనేది ఇవాళ అది పవిత్రంగా భావించే లడ్డు. దానికోసం క్యూలలో నిలబడి లడ్డూల్ని తీసుకుంటారు. చాలామంది బ్లాక్లో కూడా లడ్డూలు దొరుకుతూ ఉంటాయి.
అవును.
అంటే అలా చాలాసార్లు ఎవరికైనా కాకపట్టాలన్నా లడ్డూలు తీసుకెళ్ళి ఇవ్వడం అనేది జరుగుతూ ఉంటుంది.
<chuckles> అవును. అవును.
సో అటువంటిది ఇవాళ కల్తీ అయితే మనం ఇంట్లో చేసుకోవచ్చు కదా, లేకపోతే మనకు తెలిసిన షాప్లో నేతి బెటర్ కదా, కరెక్ట్గా నెయ్యితో ఇస్తారు.
తెచ్చుకోవచ్చు. ఇంకా అక్కడే బెటర్ సార్ ఇంకా అసలు చెప్పాలంటే. ఇంత దారుణంగా అసలు.
సో ఇంత దారుణంగా తిరుమల లాంటిది, పైగా దానికి ఏమన్నా ఆదాయం తక్కువ, వందల వేల కోట్లు వస్తూ ఉంటుంది, భక్తులు ఇస్తూ ఉంటారు. అటువంటి దాంట్లో ఒక నీచంగా ఒక 200